ఎవరు చంపారు, ఎందుకు చంపారు, ఎలా చంపారు, ఎక్కడ చంపారు, అన్నీ ఇప్పటికే టోటల్ ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉండాలి ఒక ముఖ్యమంత్రిగా. మీ హోమ్ మినిస్టర్ ఎవరో నాకు తెలియదు, ఆవిడ ఏం చేస్తుందో. మీరంతా బిజీగా ఉండి వాళ్ళ మీద కేసులు వీళ్ళ మీద కేసులు కక్ష సాధింపులు వద్దు. రాష్ట్రానికి 1% అభివృద్ధి కార్యక్రమాలు రావు. ప్రెసిడెంట్స్ రూల్ తేవాలా? మీరు ఇది సత్యాన్ని బయట పెడతారా? ఎందుకు సీసీటీవీ కెమెరా ఏది? ఎక్కడ పెట్టారు సీసీటీవీ కెమెరా? క్రైమ్ సీన్ ఏది? ప్రొటెక్ట్ చేశారా మీరు? ఫెయిల్యూర్ చీఫ్ మినిస్టర్దే కదా, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్దే కదా. దేవుడు క్షమించడండి, నేను క్షమించనండి, కోట్లు ప్రజలు క్షమించరండి. ఎవరు చంపారు? యూపీ నుంచి తీసుకొచ్చారా? మహారాష్ట్ర నుంచి వచ్చారా? మన తెలుగు వారు చంపారా? మీరు సీసీటీవీ కెమెరాలు ఫుటేజ్ ఎలా డిస్ట్రాయ్ అయిపోయింది? వీళ్ళు అడుగుతున్న ప్రశ్నలకు నేనేం జవాబు చెప్పాలి? అందుకనే నా ఇన్వెస్టిగేషన్ నేను చేయిస్తే ఇక్కడ ఉన్నవారి ద్వారా ఇది హత్యనే క్లియర్ గా తేలింది. మీరు ఎవరినో మేనేజ్ చేయగలరు, దేవుణ్ణి మేనేజ్ చేయలేరు. చంద్రబాబు నాయుడు గారు కేఏ పాల్ మేనేజ్ చేయలేరు, సత్యాన్ని మార్పించలేరు. ముఖ్యంగా చెప్తున్నాను, ఐఓ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ అండ్ డిఎస్పీని ఇప్పుడు కలిసా. మీ కుటుంబాలు నాశనం అయిపోతే మీరేమైనా తేడా చేశారంటే, ఇది నా నోట్లో నుంచి వచ్చిన దేవుని మాట, ఇది హత్య అని పూర్తిగా రుజువు అవుతుంది. మీరు అనౌన్స్ చేయండి, లేదా మీరు అనౌన్స్ చేసేటట్టు మేము అనౌన్స్ చేయిస్తాం.